ఇట్లా పట్టణంలోకి నీ పక్క పనికి ఎందుకు రా పడే కట్ట
తాగు తాగి తాగి అంతే.
కానీ నాదా ఇక్కడ బండి ఎందుకు కాపాడు అంటావు?
అక్క
అగో అట్లా కనిపించేది ఏంటిది?
వంద మంది లైన్ కూర్చున్నారు. ఏమంటారా వాళ్ళు ఏమో ఎందుకు
వాళ్ళ మొక్కుర్రి మన దగ్గర పెద్ద పెద్ద లింగాలు
ఓ లింగాల స్థలం కూడా ఎన్నడు కలిగిరా లింగాల ఎండాకాలం అని అంతే.
నువ్వు అడుగుని పెనా నీళ్ళు వస్తుంది.
ఆ లింగాలు వాళ్ళు ఎన్నడు కలిగిరు నీళ్ళు కొనుక్కోవాలి, లింగాలు అడగాలి.
ఆ లింగాన్ని మనకు అద్దు కానీ ఆ లింగాన్ని అద్దు కానీ అక్కడ కనిపించే ఆ గుళ్ళె పువ్వు ఎత్తే భగవంతుడు అంటారు అందరు.
అవి సాగేసిన గుళ్ళు అంటాను.
ఆ గుడికడ పోదప్ప.
యా గుడి కడివి ఏం చెప్తావే? పెద్ద పెద్ద దేవతల మొక్కుతేనే సంతానం కాలే. ఆ దేవునికి నా మొర పుట్టింది, నా మొర ఆలకించిండు భగవంతుడు. ఆడపిల్లలు కావద్దని నేను మొక్కిన, బిడ్డలు కావాలని నువ్వు మొక్కిన, భగవంతుడు నా పూజ పెట్టిండు. అందుకే నీకు ఆడపిల్ల సంతానం ఇయ్యలే. ఇక గంత పెద్ద పెద్ద దేవతల దగ్గర పోతేనే సంతానంగా, ఇక గిన్నె పోతే అవుతుంది. పా
మరి అంత మాత్రం ఏ గుళ్ళె ఏ దేవుడు ఉన్నాడు, ఏ పుట్టలు ఏ చేతులు ఉన్నాడు, తోపల ఉన్న గుడి తొక్కుండా పోతే న్యాయం కాదు.
కాదు కాదు.
రమ్మని మాత్రం నా భర్త నూరుకున్నది. మరి అమ్మవారి మాత్రం శాంతమని రాదంటే మాత్రం నాయుడు. మరి పడవట గుళ్ళ పోయేత దొరుకుతూనే ఇంటికి వెళ్ళిపోతే రేపు ఆ గుళ్ళ ప్రాణమైన పర్వాలేదా? భర్తన దోలకున్నది బాల శాంతమని దేవా. ఏలేలో ఏలేలో ఏలో ఏలేలో
ఏ సరిగా
రాజన్న ఒగ్గు కథ.
ఓ రాజా, ఓ మనిషి, మరి నీ చీర కొంగుంటే లావట్టుకుంటివి, చీర కొంగుంటే లావట్టుకుంటివి, మరి నేనే లావట్టుకోవాలి?
కనుగొనిద్దా
పోయాని వెనక షటర్ రావట్టు ఓని ఓని
వెనక చెట్టు అంటే ఎత్తరా ఇతనా అయ్యో కానీ అబ్బా నీ పంచం అబ్బా నీ పాంచం వెనక ఏం చల్లగా వస్తాను ఎండకండి.
ఓయ్యా చల్లగానే లావట్టమన్నా నిన్ను, చల్లగానే లావట్టమన్నా.
నేను లావట్టుకుంటే లేదు, మరి నువ్వు లావట్టే చల్లగా వస్తావు.
ఏ నేను లావటే.
ఇక పాడవాడ గుళ్ళకు వాళ్ళు కట్ట ఉన్నారు. ఆనాటి శ్రీనంత మును నిలబెట్టి బారేడు కురడాను బాగా పెంచారు. ఈనాటి స్త్రీలంతా ఈ కేలీకల ముడిసి తోకలకే రబ్బరులు పెట్టుతున్నారు, ఇల్లు పెట్టుతున్నారు. ఆనాటి మగవారు అంచు దూతలు కట్టి ఆనందపడ్డరు. ఈనాటి మగవారు ఇరుకులాగుల తొడిగి ఇబ్బందులు పడ్డరు.
ఏ ఆపుకున్నది ఏమి? ఈ రబలెత్తా రబలు బంద్ అయ్యా.
పోయా నువ్వు గేరాయి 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 గేరైతే కరకర కింద పోవాలి మన ఆటో.
ఏదన్నా
కాగిళ్ళ వేదికి వాళ్ళు వద్ద ఉన్నారా?
ఏ నీకు విరుగుతలే ట్రాక్టర్ టైర్లు.
ఏ ఆగుర్రి, మీది ఏదైనా గుర్తా ఈ యొక్క తిప్పుడు తప్పించి జర మంద ఉన్న తిరగదు అవతారం.
ఎందుకో తినాల మరి.
మంద ఉన్న తిరుగుతాదా?
ఇక పాట పాట గుళ్ళవే రాని ఏరవచ్చి.
పోయా ఆరు లక్షల రైలు తిరుగుతలేవు.
నాకేం కుదరుతుంది అవతారం పుట్టారు. ఏదో రేషలు పోతే అక్కడికి వస్తారు వీళ్ళు వారం రేషలు పోతే ఎవరు అక్కడికి వస్తారు.
పాట పాట గుళ్ళవేని రాని వచ్చినారు. ఆ గుడి వేడికి వచ్చిన భార్య పడుతుంది. గుడిని కళ్ళ చూస్తే కాకుల కౌసు కదల ఉండదు, పిట్టల కౌసు పిక్కల పట్టున్నది, లింగం మట్ట కలిసిపోయింది, కలమ కంప కొట్టున్నది. మరి నాదా నీ చేతులు తిరగబడుకుని నీ కాళ్ళు గడ్డపారలు చేసుకుంటా, నా ముత్యాల కొంగు తట్టవరుచుకుంటా ఈ గుడి శుద్ధి చేతామని భార్య భర్తల ప్రకారంగా వించి గుడి లోపల కౌసు వెత్తిపోయాం వెత్తిపోయాం నాడి గుడిలో రాత్రి లింగం తేలింది. ఆ లింగానికి గంగవతులు తీసుకెళ్ళి శుద్ధి చేసింది. మరి అటు మాత్రం పాలాభిషేకం చేసిండ్రు, నెయ్యాభిషేకం చేసిండ్రు, తేలాభిషేకం చేసిన భార్య భర్తలు పది ఏళ్ల పబ్బది బట్టి ఐదేళ్ల గాడిద బట్టి గుడి లోపల భగవంతుని ఆరాధన చేస్తూ ఉన్నాను. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మన మనకందు మరణు నీ తోడవనందో వెన్ని బెనంటావు నీతో నందు పేరు తెస్తావు పెద్దలు బాగున్నావందో బాగుంటారు బాతందో ఇక బాగున్నావందో బాగుంటారు బాతందో ఎవడ పాడకు పోదాము నీతో నందు వెతికిన దొరక వెలుతురు ఎప్పుడాల రాజన్న కోటి లింగాలు నీ అన్నా. ఇక పార్వతీదేవందో పరమాత్మను అడిగందో పార్వతీదేవందో పరమాత్మను అడిగందో కొండ గట్టుకు పోదాము నీ తోనందు వెతికిన దొరక వెలుతురు కొండగట్టు వంజన్న కోటి భక్తులు నీకన్నో. అయ్యో కొనాడు వంజన్నో కోటి పోతులు నీ అన్నో. భద్రాచలమే పోదాము నీ తోనందు వెతికిన దొరక వెలుతురు అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా.
అయ్యో రామయ్య గోదారే నీదయ్యో కొమర వెల్లికి పోదమని దూరందు వెతికిన దొరక వెలిసిన కొమరెల్లి కొండల్లో వెలిసిన దేవుడ కోరన్నా. ఇయ్య బండ దొరకనున్నా నా బాలుడ కోరన్నో. ఇయ్య గుండు మీద గుండు నీది సిద్ధి గుండు,
ఏ కదలకే, ఏ కదలకే,
గుండు మీద గుండు నీది నా పాలగుండు. మేడారం పోదమని దూరందు వెతికిన దొరక అమ్మవతారమ్మ సంపన్న వాగే నీదమ్మా, మమతారమ్మ దయ్యాల మడిగే నీదమ్మా. అయ్యో తిరగలాది గట్టు నీది సిద్ధి మేడారం.
నా దర్దారు బండి అబ్బా, నా సంపన్న నాకు అబ్బో, నా శ్రీకరాజు కట్టే అబ్బా, నా చిన్న ఏడారవరా అబ్బో,
ఓవా నీ కొడుకు ఇంకా ముంగటున్నది, ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
నా జాగ్రత్త అబ్బా, నా దండకపోతే అబ్బా ఒళ్ళంతా ఆరు మంట పడుతుందిరా, పొగలేపిర్రా, ఏ పొగలేపిరు పొగలేపిర్రా.
ఓ ఎందుకు ఎందుకు గంత బాధ్యత బయట పెట్టు. ఏం పోగా మైసచ్చి పోగా, గుగ్గిన పోగా, మరి ఏం పోగా బాధ్యత రోజు బస్తిరా, మరి సాంబరేని పోగా, మరి ఏం పోగవ్వా, ఏం తప్పు బయట పెట్టు.
అది కూడా కాదురు, అది కూడా కాదురా, అది కూడా అది కూడా కాదురా, అది కూడా కాదురు, తప్పు చేసిర్రా, తప్పే బయట ఏమంటావా? ఇంతమందిలోనా అబ్బా ఎవరో పిత్తిర్ర వారు
అయ్యో తిరగరాని గట్టు నీది సిన్ని మేడారం, అయ్యో అవసరాని గట్టు నీది కాది మేడారం. అయ్యా శబరికి పోలవు నీతో నందు వెతికిన దొరక వెళుతుంది అయ్యప్ప సామందు అగంట జ్యోతి నీనందు అయ్యప్ప సామందు.
స్వామి శరణమయ్యప్ప. ఓరా ఏంద్రా ఓ
వారి నువ్వు ఇంటికాడ బొక్క కూర తిని ఫుల్ బాటిల్ నైన్ ఎంఎల్ తాగినాక స్వామి శరణయ్యప్ప అంటున్నావు. తిని తాగినాక
నీకేరు కదా, ఒక తిన్నాక తాగినాక ఒక్క పొద్దు పడితేనే దేని ఆలోచన ఉండదు. ఇక తినక ముందు తాగ ముందు ఒక్క పొద్దు పట్టి అనుకో, పూజ ఎప్పుడైపోద్దా, ఇది ఎప్పుడు తిందామా, పూజ ఎప్పుడైపోద్దా, ఇది ఎప్పుడు తిందామా, మనసంతా తిండి కొట్టు తిండి కొట్టుకుంటది.
అంతే.
అట్లా
శనివారం సోమవారం ఒక్క పొద్దున ఉంటారు.
ఉంటారు ఉంటారు.
కిలంత గోదా పిండి, అరకిలంత ఉప్మా, డజన్ అరటి పండ్లు, లీటర్ పాలు.
పాలు
ఇక బగ్గ తిన్నాకేమో కప్పదు. అందుకే తిన్నాక తాగినాక
ఒక పొద్దు ఏ రంది ఉండదు మంచిగా, ఏ ఏ టైం అని లేదు. ఇక
ఇక అందుకే నారా మొన్న మీరు కొయ్యలు పట్టుకు పోయినప్పుడు కొన్ని పట్టుకొని పోయారు.
కోరి తపాసి మొగంలో చెప్పి నీకేమరు కదా, కోరేలు వంగ కోని పోతే పోతే కోరేలు గుట్ట మీద ఎల్లవ తల్లి ఉన్నది. ఎల్లవ తల్లి కాడ కోని పోయిపోతే నేను ఎవరు వస్తారు అక్కడ?
మామలు ఎందుకు వస్తా వస్తే మీ చెల్లెని వస్తాం.
మా పేరు కొట్టుకుంటారా? ఒక పంచుతారా?
ఓరి భగవంత కరుణ కంఠమాల కవిలేతవది అర్ధనారేసయ్య దంగమయ్య త్రినేత్ర త్రితుల పనే జగ జటధారి శంకరుడయ్యా. అంతకే పిల్లరావే ఎక్కడ వచ్చి పరమంత ఉంటే మా వంతు సంతానం ఇచ్చిపోవా. అయ్యో దేవాతి దేవా దేవయో మానుభావా అయ్యా మా పూయలారగిందా ఓ దేవా. భార్య వరదలు కాదు వరమో పాడవాడ గుల్లల పూయేస్తా ఉన్నారు మాయమ్మ.
గానాడు చూసినవా? ఢిల్లీ వేరు నగరం రాజు డాల్ నాయుడు. డాల్ నాయుడు భార్య శాంతిమణి. వాళ్ళ గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు. రామనంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. పెద్ద కొడుకు లగ్గం చేసారు. కోడలి పేరు పాపావ. ఇద్దరు కొడుకులు ఉండంగా కోడలు పాపావ ఉండంగా ఆ తల్లి మనసు ఏమనుకున్నది, కోటి వరాలు పోసిన కోడలు ఎప్పుడు బిడ్డ కాదు, అతిగా వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కాదు. నాకిద్దరు కొడుకులు ఉన్నారే, రేపటి కాలం నేను చచ్చిన నా ఇద్దరు కొడుకులు నన్ను ఎత్తుకపోయి ధర్మంగా దానం చేస్తారు. నాకు వెనక మరల ఏడ్చాడు బిడ్డ లేదన్నదో. రా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసింది. ఏంద్రా ఏ దేవుడు సంతానం ఇయ్యలే. తిరిగి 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 వశగంతురాలై రాను రాను సత్యాడు సంతులు ఒడ్డుకున్న సాకేచిన గుళ్ళు, సాకేచిన గుళ్ళల్లా పూజలు పట్టింది అమ్మవారు శాంతిమణిదేవి. పూజలు పట్టి భగవంతా నా గర్భాన ఆడపిల్ల లేదు అని ఆ గుళ్ళల్లో ఏడుతా అంటే ఆమె కన్నీరు వచ్చినవా ఎండి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరి భార్య అమ్మవారు పార్వతమ్మ ఎండి కొండకు దక్షిణ భాగమందు పార్వతీదేవి కట్టించిన పంచాన్న గిల్లు. పంచాన్న గిల్లల్లా పార్వతీదేవి పండుకొని ఉన్నది. ఇక్కడ ఈమె ఏడుతుంటే ఈమె కన్నీరు వచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగొంగు ముద్దపడి నడిచిందో దిగులు పోయి పార్వతి.
పార్వతి దిక్కున్నాలైతే అమ్మా దిగిపోయి పార్వతి దిక్కున్నాలైతే రాయి భూతాల రమ్మ పార్వతమ్మ దేవి దేవి దర్శనం నీకన్నా బిడ్డ దేవి పార్వతమ్మ ఈశ్వరి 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 కనక అమరి కాల అమరి కోటి ఆదిపరాశక్తి ఎండి కొండకు రావట్టేడా వెన్నెలకు వచ్చిన ఐదు వందల బంధు నగాదారులు జొన్నల బంధు నగాదారులు ఆ వెన్నెలకు వచ్చిన ఐదు వందల బంధు నగాదారులు జొన్నల బంధు నగాదారులు ఆ జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు, అన్నల బండ్లే నగాదారులు. ఆ అన్నల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారులు, వంగి మొక్కేదా నగాదారులు. ఆ చిన్నన్న నాకొక చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్నన్న పెట్టిన చీర తిరగపోయింది నగాదారులు, బొక్క పడ్డది నగాదారులు. ఆ నడపన్న నాకొక నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నగ నడవేయండి నగాదారులు, నడవేయండి నగాదారులు. ఆ పెద్దన్న నాకొక పయ్యనిచ్చిండే నగాదారులు, పయ్యనిచ్చిండే నగాదారులు. ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరు కలేదే నగాదారులు, పట్టకలేదే నగాదారులు. ఆ ఎండికొండ వేడికి రాను వచ్చిన నగాదారులు, తీర వచ్చిన నగాదారులు.
పార్వతమ్మ,
ఓ పరమేశ,
ఏ పక్క పార్వతి, అప్పుడు నీ పాట దాని జోలికి
ఏ బర్రె పరమేశ, బర్రె లెక్కలేరా మరి?
అది మాటకు మాట అంటాంది. నువ్వు ఉన్నదే ముత్త మాట మాట అంట
బర్రె లేరా? నువ్వు అంటలేవా మరి? నువ్వు అంటలేవా?
అంతేనా? కానీ ఎందుకు వచ్చిన ఇగో తురా ముప్పై మూడు కోట్ల దేవతలు అందరం మేము సభ చేసుకొస్తున్నాం.
ఉన్నారు.
ఈ మొగళ్ళ కాడికి ఆడలు రావచ్చునా?
రావద్దా అంటానా?
ఎత్తవు నీ ఇష్టం నడుతున్నా బే.
నా ఇట్టావా అంటానా? బేండ్రా సాలే.
తనువై తనుకున్నాడు ముచ్చట.
అవతల దాని దొరికిపోతారు ఇక.
నన్ను అంటే నేను అసలే ఊకోం, మా ఆడవాళ్ళు అసలే ఊకోం మేము.
ఎందుకో ఆ మహిళా సంఘాలు వచ్చిందే మొగోళ్ళ అప్పులు తీసేది అందుకు.
మాకు మహిళా సంఘాలు వచ్చినాయి.
ఆ ఆ మహిళా సంఘాలు అయ్యేపటికే మేము తానికి మనీ ఉంటాం, కానీ లేకపోతే మేము ఎక్కడ ఉంటాం?
నువ్వేమన్నా అన్నావు అనుకో, ఆధార్ కార్డు పట్టుకుంటే అవతల పడుతుంది.
బాబు ఇది మా మొగళ్ళ కన్నా వచ్చింది. నీ పైసలు లేకున్నా పర్లేదు.
బ్యాగులో పెట్టుకుని వచ్చిన ఆధార్ కార్డు
అంతేనా? నువ్వు ఎక్కడి ఒక చక్కగా తిరుపతి పోకంతే ఆనే బోబెట్టుడే, బెడ్ ఫ్రీయా ఫుడ్ ఫ్రీయా.
అన్ని ఫ్రీయే.
అవ్వ మంచిగా ముచ్చట. కానీ పార్వతమ్మ ఎందుకంటే ఎందుకు వచ్చినా ఏ పని ఎందుకంటే ఎందుకు వచ్చినా ఏ పని కలిగినా
ఏంటయ్యా?
నువ్వు వచ్చినాక కారణముగా నాతో నేను చెప్పలేవా? ఎందుకంటే మధ్య పార్వతమ్మ ఓ పార్వతి, అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మని బామ, ఎందుకంటే వస్తే పార్వతి మొగళ్ళ కాడికి వస్తావా పార్వతి? నువ్వు వద్దంటే వచ్చిన పార్వతి. ఏందే ఉరుకుతాను యాడా అంటే నాకు సీటు సంపాదించిన వాడా?
నువ్వు కొడతాను చురుకు చురుకు అంటాను ఈడ నా సీటు కాడ సంపాదించిన అయ్యా లేదు నాదా నేడవన్నా
కనుక మాట ఎందుకంటారు పార్వతమ్మ? అవ్వ నా ఇజ్జత అని ఉంటుంది.
అగో
పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంటాడు. నా ఇజ్జత్, నా విలువ, నా కథ అని ఉంటుందా?
ఉత్తనే
వాడు కోరలేకపోతే నాకు అత్యం కావాలి. లంచముండి ఉన్నదే పొట్టిగా మూరాసి కుక్క కురంత ఉన్నది. ఏం గుంతుడు ఏం పడుతుడు, ఏం గుంతుడు ఏం పడుతుడు.
అగో మరి అలా అన్న అంటే ఉత్తనే అపురం చేసుకోవన్నా? ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి, రెండు అర్థాలు ఉంటాయి.
ఒక మాటకు ఏంటి అవి రెండు అర్థాలు?
నేను పంచానగిరిలో నందికి మేతేసి నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
పండు పండు ఎడమంటావు?
పంట నువ్వు ఎడవండవన్నావు,
అరే నాకు బాల్య పెన్నం దొరికినవి అవుతాం కానీ నువ్వు పంచాయతీ వండుకుంటా అంటే కాదే.
నువ్వు వండవన్న కన్నా వన్నా పండుకున్న కన్నా ముత్యాల మునుగు ముద్దపడి తడిచింది, అందుకే వచ్చిందయ్యా.
ఇది ఎవరి కన్నీరు?
లేదు లేదు నా యచ్చవాని కన్నీరా, పుచ్చవాని కన్నీరా, కన్నీరా, పరదేశి కన్నీరా,
రాణి.
పిల్లల వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా అని నువ్వు పరిపాలన అయ్యా ప్రాణేనా నాదా ప్రాణేనాదో ప్రాణేనా
అరే రామ శంకర,
అందుకొరకే వచ్చి నానే బర్రె మగడా పరిపాలన అయ్యా బర్రె మగడా నారాయణ ప్రాణేనాదో ప్రాణేనా.
దెబ్బ శరీరం ముట్టి పారు లంజలు.
నేనేదో నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితేమో ఇటువైపు తలుగుతుంది, అటువైపు తలుగుతుంది.
నా మూడు ఉత్తరం ఉండవచ్చు, నూకితే పోతురు
నూకుడు కాదా గాయముఖ ధన నెట్టుడు లేకపోతే తొక్కుడు.
మరి. వెనకల ముచ్చట అంటానా నువ్వు కూడా?
నువ్వు కూడా వెనక నువ్వు కూడా అన్నారా?
వెనకల ముచ్చట అంటానా? వెనకల ఎట్ల బండి బుర్రలు దిగి దిగబడితే నూకిపోతురు ఆయన పోవా?
అనపోయి
సరే అయితే వెనక ముక్కట మర్చిపోవాలి.
అది ఎవరికన్నీ ఎవరికన్నీరయ్యా?
మరి ఎవరికన్నా పరిపాలన చేయమని బామ్మ పార్వతమ్మ అరిచేతుల వేసిండు భగవంతుడు. అరచేతుల అంజనం వేస్తే భగవంతుడికి అక్కడ లోకాలు కనబడతారు. పార్వదేవి చూస్తివా నా అరచేతుల ఏం కనబడతానాయి?
నాదా ప్రాణేశ సూచన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి.
ఏం పెట్టాను నీ కళ్ళకు?
హైటెక్స్ అడ్డమైన కాడికి పెట్టి
ఇంకా అయితే అడ్డమైన కాటికి పెడితేనే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నీ కళ్ళకి ఏం పెట్టినావు?
నేను కుడికంటి పత్ర పెట్టిన అరచేతులు చూసుకున్నా కట్టే లోకాలు కనబడతారు.
అది ఎవరికన్నీరయ్యా మరి?
ఢిల్లీ వేలు మాత్రం డాల్ నాయుడు, డాల్ నాయుడు భార్య శాంతిమణిదేవి. ఓ లేనుడేమో లేకేడ్చిండట, ఉన్నోడేమో ఉండేడ్చిండట.
అయ్యో లేనో లేకెట్ ఏడ్చిండు, ఉన్నాడు ఉండేట్లు ఏడ్చిండు అయ్యా. నాకు అర్థం కాలే, అర్థం కాలేదయ్యా.
అంటే నీకు అర్థమవుతుంది. ఇక బిడ్డలున్నోళ్ళు భగవంతా నా గర్భాన్ని అందరి బిడ్డలేనా, ఒక్క మగ పొలగా నన్ను ఓడిగట్టపోతే ఆయన బిడ్డలను అట్టేడ్చారు.
వాళ్ళు అట్లా అంటే
అది ఉన్నోళ్ళు ఉండేడుసురు, లేనోళ్ళు లేకేడుతారంటే ఇక కొడుకులు బిడ్డలు లేనోళ్ళు భగవంతా మా గర్భాన కొడుకు లేకపోయా బిడ్డ లేకపోయా మేము దత్తినాడు మా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు అంటారు.
ఎట్లా అయ్యా? అరే
వారికి దిక్కెవర్రా, వారికి సక్కెవర్రా, వారు దత్తే వారి ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు అంటారు.
అయ్యయ్యో,
భగవంతా మా బతుకు గట్ట లేని లేక కట్టేసారు.
మరి వీళ్ళు ఎట్లా ఎడతారయ్యా?
వీళ్ళు ఎట్లా వీళ్ళ గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆడపిల్ల లేక ఏడుతుంది కాదు బాబా పార్వతి, ఆడపిల్ల లేక ఏడుతానమ్మా.
వాళ్ళ కన్నీరుకి ఎట్లా ఉందా? మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
మనిషి ముత్తంతో మెల్లగా మొత్తుకోరా. అదే నువ్వు కడుపులున్నప్పుడు మీ అవ్వ మైకి ఇట్లా మింగిన అదే అది నా చెవులు మొత్తుకున్న చెవులు ఉంటాయా?
ఉన్నదా లేదా? మరి
అది చెవులు వాలి
బాగా కొడుతున్నా అంటే వాళ్ళ నీకు ఇంత రంది ఉన్నదా? మరి రంది ఉన్నదా మరి?
నాకెందుకుంటుందండి పిచ్చిదానా. అందరిని ఒక తిరిగి చూస్తే మరలా చేస్తాడు వాడు. కొందరిని నవ్విపిస్తా, కొందరిని ఏడిపిస్తా. భగవంతా నీ మీద మన్నురా, నీ మీద దుమ్మురని అక్కడ వాళ్ళు మన్ను దుమ్ము వస్తే నాకు పువ్వుల వర్షమే గుర్తుంది.
మరి నేనెంత పోతా పాటు మన్ను, నేనెంత మన్ను పోతా పాటు
ఏంది నేను మంది వస్తే మోచమన్నా కానీ పిల్ల మొత్తం మోచమన్నా
బాబా మంది ఏది వచ్చినా మోసం ఆయనకు.
అంతేనా?
ఇంకా దానికి ఎగైరా వీడు ఇరుపాయలు చేస్తాడు పక్కన వాడు. వాడిని మాట్లాడి తినడానికి ఇరుపాయలు కావాలి కూడా.
ఇచ్చిరా ఇచ్చిరా పో,
మొన్న గట్టనే కాపాల పోయి ఇడిపించుకున్న వాడి వచ్చాడు అని లేనిపోయిన నువ్వు పోసింది పోరి.
ఇచ్చిరా పో.
అయితే కానీ ఒక మాట ఇచ్చిరాలంటావు పిచ్చిదానా, అది నేను ఇస్తే లేదు. పదకొండో అవతారం నాది, పన్నెండో అవతారం నీది. శంకరునంత దాతలేడు, పార్వతంత మాత లేదు. నాకంటే నీ ఒక అవతారం పెద్ద కాబట్టి నువ్వు ఇచ్చే ఐదు సంతానం, నీది పన్నెండు అవతారం, నువ్వు ఇచ్చే ఐదు సంతానం.
అంతేనయ్యా, నేనెంత ఉన్నదా? అంతేనా?
పోతాను
పోతానా పోతానా నేనెళ్ళి పోతానా.
పార్వతి దానికి గేటే పడుతుంది.
ఓ
పార్వతి ఎడిపోతావు?
ఓ సంతానం ఇచ్చేస్తా వాళ్ళకు.
అద్దు నువ్వు వాదు, నువ్వు ఇట్లా వేయరావు అనుకో, నువ్వు ఇటు వస్తావా?
ఎందుకు ఎందుకు?
దసరాపాల మొగలు ఎట్లా చూస్తారు? అవి అక్కడ చేతులు కట్టుకొని మొత్తం నీ కొరకే చూస్తారు వాళ్ళు. ఇక నువ్వు అటే కానీ మళ్ళీ ఇటు అవుతావా?
వాళ్ళంతా నా ఫ్యాన్సే, వాళ్ళంతా నా ఫ్యాన్సే అంటాను.
ఏంది అందుకే నీ కొరకు ఉన్నారు వాళ్ళు, నువ్వు ఇట్లా పోతావు.
అబ్బా పోతానే, ప్లీజ్ బావా, ప్లీజ్ బావా.
అద్దే అబ్బద్దే, నువ్వు ఏ అవతారం మీద పోవద్దు.
సరే ఈయనే ఉంటాయి ఒక పప్పి, ఒక పప్పి ఈయనే ఉంటాయి.
ఏమి చేయాలి అసలు? పప్పు అంటే ఏందో నాకు తెలియదు, ఈ పొలగాని తెలుసు అడుగుదాం. పప్పు అంటే ఏంటిది? నాకు పప్పు అంటే అంటే నాకు ఇస్తా అంటాడు. నాకు తెలుగే రాదంటే నేను ఇంగ్లీష్ ఎక్కువ అంటాడు. ముద్ద అబ్బో పొలాడు బాగానే ట్రైనింగ్ అయినట్టున్నాడు.
మరి ఆయన ఏమంట ఒకటి, ఆయన ఏమంట
ఏంటి అద్దు నా ఇల్లు ఊరుకుర్రు మీరు ఇద్దరు కలిసి కానీ
సైజు సైజుగా బరాబర్ ఉంటుంది.
మరి
సైజు బరాబర్ ఉంటుంది.
సైజు బరాబర్. అందుకని ఒక మాట, ఇగో ఈ అవతారం మీద నువ్వు పోవద్దు.
ఎట్లా పోవాలి మరి?
నువ్వు బాట మండి పోతా అంటే నిన్ను చివరి తీయద్దు, మా చెడతా కాదు.
సరేనయ్యా, ముసలి అవతారం ఎత్తుకుంటా.
అంటే నువ్వు ముసలి అవతారం ఎత్తారు, అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం అంతేనా?
సరేనయ్యా.
అయ్యో నీ భార్య పార్వతమ్మనండి, పార్వతమ్మ నీ భార్య.
ఏంది నా పెన్ను పార్వతి ఎంత ముద్దుగుందే. అయ్యో అనుకుడు పట్టింది బుజ్జి ఒక్క దెబ్బకే. ఇదే వాళ్ళకన్నా నిద్రొస్తుందా? వీళ్ళ నిద్రంతా తెలిపోయిందా?
నానా ప్రాణేశ్వర,
ఏ నువ్వు నా పెళ్ళాన్ని ఎందుకైతే?
నీ భార్య పార్వతమ్మనండి.
నా భార్య పార్వతమ్మ ఎట్లుండే, ఇవాళ నాకు ఎంత ముద్దు ఉండే. అది పత్తి అనేది కిస్ అనేది ఏమనేది అది అనపేదా
అయ్యా నువ్వు అవతారం మారవలేదా?
మారవాళ్ళు.
అందుకే అవతారం మార్చు అని ఆనాడు బాలపార్వతమ్మ దచ్చకన్న బిడ్డ దళిత పార్వతమ్మ.
నువ్వు నీ అవ్వ ఏడాది నాకు రంజలేదు పా,
నీ మేన రంది పెట్టుకునేవు ఎవరు? నేను వేనాను ఇంటికాడ రంది గిట్ట పెట్టుకునేవు
నువ్వు పోతే నాకు రంజా. నేనా పొద్దులకు రాకుండా రంజే లేదు.
అన్నది పార్వతమ్మ. మరి పదో అవతారం పరిమితి పదకొండో అవతారం పార్వతమ్మ. మరి వాళ్ళు సాకేజీ గుళ్ళలా సవడలే పోయబట్టిర్రు. సవడలే అవతారం ఎత్తుతానన్నది. సవడలేవి అవతారం ఎత్తింది ఆనాడు పార్వతమ్మ. సవడలేవి బయలు వెళ్ళినారా రామంగనావుడు ఇక తల్లి కూడా వస్తా ఉన్నదమ్మా. కానాడు సవడలమ్మరా ఆగ్రశక్తి అవతారం అవతారం నేడు ఎత్తరా, అవతారం నేడు ఎత్తరా. అలా ముంగారామ రాఘవరామ అరవై మూడు యాభై
ముప్పై
మూడు యాభై
మూడు రంగల్లో
ఏడు కల్లా రాడవచ్చురా, ఏడు కల్లా చేరవచ్చురా. సాకేశ్వరి కొళ్ళు ఉన్నాయా పిల్లబేడికి వెళ్ళవచ్చురా. అత్యవసరం ఏమనుకున్నదమ్మా? ఈ ఆగ్రశక్తి అవతారం పోతే నన్ను నుంచి భక్తులు భయపడతారు అనుకున్నది. తన చేత అరవై పెద్ద జాతర ఎత్తి తోడలాదేవి అలా తల్లి నమ్మరు
సవడలమ్మరు.
పూతకొల్ల కర్ర తన చేత పట్టిన, పూతకొల్ల కర్ర తన చేత పట్టిన,
చేయినాక చేయాలి అవుతావు
సొప్పాకుతున్నామా సోగుతానే ఉన్నదా, ఉల్లాకుతున్నామా ఊగుతానే ఉన్నదా, తూర్పు గాలి పడదూగుతున్నదా, తూర్పు తగ్గుతున్నదా, తగ్గుతూ మొక్కుతున్నది మొగ్గు తగ్గుతున్నదా, గుడి ముందుకు అయితే సొడవ వస్తుందా, గుడి ముందుకు దాకా రానవచ్చింది బాల సవడలమ్మరా.
చేయినాక
అలలలమ్మా శాంతిమణి దేవి,
బాబు
దేవి శాంతిమణి దేవి,
ఓం మాతృదేవో భవ.
మాతృదేవో భవ,
ఓం ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ,
ఓం అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ,
ఓం పితృదేవో భవ.
పిత్తుల దేవో భవ.
నేనేమన్నా నువ్వేమంటున్నావు?
ఏమన్నా
పితృదేవో.
పితృదేవో భవ అన్న.
నేనేమన్నా ఏమో నేను కాక.
పితృదేవో అంటావు. ఏమో నీకు అనరాదు కానీ బావో బావానికి అంతే.
సరే అంటే బాబా బాబా
అమ్మా శాంతిమణి దేవి గుడి ముందుకు రా తల్లి, గుడి ముందు రా తల్లి.
నాదా లే.
ఏంటే?